అందరూ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశంలో టాలెంట్ కొదవ ఉండదు. మీరు క్రికెట్లో చూసి సచిన్, రాహుల్ ద్రావిడ్, గంగూలీ వీళ్ళ జనరేషన్లో గొప్ప ప్లేయర్లు వీళ్ళు అనుకున్న అనుకొని మీరు అనుకుంటున్న లోగానే విరాట్ కోహ్లీ, మహేంద్ర సింగ్ ధోని, రోహిత్ శర్మ ఇలా వీళ్ళందరూ వస్తారు. ఓ వీళ్ళు గొప్ప అనుకున్న టైంలో మరలా జస్ప్రీత్ బుమ్రా వీళ్ళందరూ వస్తారు. అలా ఏమాత్రం టాలెంట్ కొదవలేని దేశంలో పానీపూరి అమ్ముకొని మూడు సంవత్సరాల పాటు లైఫ్ని మెయింటైన్ చేసిన ఒక కుర్రవాడు ఇప్పుడు భారతదేశ క్రికెట్ చరిత్రని తిరిగి రాయడానికి సిద్ధంగా ఉన్నాడు. yashasvi jaiswal. పెద్దగా ఇంట్రడక్షన్ అవసరం లేని పేరు. ఈ ఇరవై రెండేళ్ళ కుర్రోడు మీరు ఒక్కసారి తన గతం చూస్తే, తను యూపీ నుండి, ఉత్తరప్రదేశ్ నుంచి. తను ఒక తండ్రి ఒక సాధారణమైన హార్డ్వేర్ స్టోర్ ఉంది తనకి. నలుగురు పిల్లలు. ఈ నలుగురు పిల్లల్లో చిన్నవాడు. క్రికెట్ మీద ఇంట్రెస్ట్ ఉంది, బాగా ఆడుతున్నాడు, లెఫ్ట్ హ్యాండర్, అందరికీ నచ్చాడు. సరే, ముంబైలో తనకి అకా ఒక స్పోర్ట్స్ నేర్పించే దాంట్లో అవకాశం వచ్చింది, ముంబై పంపించారు. కానీ బ్రతకడానికి ఏదో ఒకటి చేయాలి కదా. అక్కడ డైరీ షాప్లో మనవాడి నుంచి డైరీ షాప్లో అకామిడేషన్ ఉన్నందుకు డైరీ షాప్లో పనిచేయాలి ఒప్పందం. కానీ ప్రాక్టీస్ విపరీతంగా చేసేవాడు కాబట్టి డైరీ షాప్లో పనిచేసేవాడు, వాళ్ళు పంపించారు. ఇంకా మరి ఉండడానికి దారి లేక గ్రౌండ్స్ మెన్ ఎక్కడైతే టెంట్లో ఉంటారో వాళ్ళతో పాటు టెంట్లోనే బ్రతికాడు మూడు సంవత్సరాలు. కానీ బ్రతకడానికి కావాలి కదా, కాంపెన్సేట్ చేయడానికి పానీపూరి అమ్ముకునేవాడు. పానీపూరి, మీరు విన్నది కరెక్టే. తాను ఆ yashasvi jaiswal ఇప్పుడు ఏ రేంజ్లో ఉన్నాడు అన్నది మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే, రెండు వేల ఇరవై మూడులో మొదటిసారి వెస్టిండీస్ క్రికెట్కి సెలెక్ట్ అయ్యాడు. ఆడిన మొదటి ఇన్నింగ్స్లోనే సెంచరీ చేశాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇంగ్లాండ్ సిరీస్ ఐదు టెస్టుల సిరీస్లో ఏడు వందల పరుగులు చేశాడు. ఇంతవరకు ఎవరు చేయలే, ఐదు వందలు ఎక్కువ గవాస్కర్ పేరు మీద ఉండేది. అలాగే ఒక ఇన్నింగ్స్లో పన్నెండు సిక్స్లు అప్పుడు వసీం అక్రమ్ పేరు మీద ఉండేదంట రికార్డు. ఉస్ వరుస రెండు డబుల్ సెంచరీలు. వినోద్ కాంబ్లీ, విరాట్ కోహ్లీ తర్వాత మూడో పర్సన్ వరుస రెండు డబుల్ సెంచరీలు చేసిన పర్సన్. ఇక ఆస్ట్రేలియాలో మొదటి టెస్ట్లో, పెర్త్లో జరిగిన టెస్ట్లో కుమ్మే అవతల పడేశాడు సెకండ్ ఇన్నింగ్స్లో. మొదటి ఇన్నింగ్స్లో నూట యాభై కొట్టిన ఇండియా రెండో ఇన్నింగ్స్లో వెనక్కి తిరిగి చూడలేదు. మనోడు నూట డెబ్బై ఎంతో పిచ్చికొట్టుడు కొట్టి పడేశాడు. దాంతోపాటు అందులో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, తను మిచెల్ స్టార్క్ బౌలింగ్ చేస్తుంటే ఏంటి ఇంత స్లోగా బౌలింగ్ చేస్తున్నావు అంటున్నాడు. మిచెల్ స్టార్క్ నవ్వాలి ఏడవాలి తెలియలేదు. సర్లే, ఇంతవరకు ఆస్ట్రేలియా వాళ్ళు స్లెడ్జింగ్ చేస్తారు కదా, వీడేంట్రా మనల్ని స్లెడ్జింగ్ చేస్తాడని. అలాగే నేథన్ లైన్ వాళ్ళ స్పిన్నర్ని నువ్వు లెజెండ్ కానీ నీ వయసు అయిపోయింది అబ్బాయి అని అంటున్నాడంట.
సో టోటల్గా ఈ ఇరవై రెండేళ్ళ కుర్రవాడు ఇంకా నాకు తెలిసి నెక్స్ట్ ఐపీఎల్లో అందరూ పంత్ గురించి చూస్తున్నారు, ఎందుకంటే అత్యధిక డబ్బులకు అమ్ముడయ్యాడు కాబట్టి. కానీ ఈ కుర్రవాడు ఐపీఎల్లో సినిమా చూపిస్తాడు అనడానికి నాకైతే ఎలాంటి డౌట్ లేదు. తను ఆల్రెడీ స్టార్ట్ చేసాడు రెండు వేల ఇరవైలో మొదటి రాజస్థాన్ రాయల్స్ నుంచి బ్రహ్మాండంగా ఆడడం జరిగింది. చెన్నై సూపర్ కింగ్స్ మీద కూడా బాగానే ఆడాడు, కాకపోతే వాళ్ళు క్వాలిఫై కాలేదు. ఆ తర్వాత ఇయర్ సరిగా లేదు, ఇరవై రెండులో అనుకుంటా పెద్దగా ఆడలేదు. ఒక మూడు మ్యాచ్ల తర్వాత తను పీకి పడేశారు. సో తనది ఈసారి తన టైం ఖచ్చితంగా ఈసారి ఐపీఎల్లో తను ఖచ్చితంగా మెరుపులు మెరిపిస్తాడు. అలాగే ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్లో కూడా ఇంకా మిగిలిన మ్యాచ్ల్లో కూడా ఖచ్చితంగా బంపర్గా తన ప్రదర్శన ఉంటుంది అనడానికి ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే తనకి భయపడడానికి భయపడే మైండ్ సెట్ లేదు. తను ఖచ్చితంగా ఎలాగైనా తన బ్యాటింగ్ స్టైల్ మనకి చూపిస్తూ మరింతకాలం మనల్ని ఎంటర్టైన్ చేస్తాడని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.